Morige kukkalatho jagratta. ఓ కుక్క ఏదో శబ్దం విని బౌ బౌ అని మొరిగితే ఆ ఊరిలో ఉన్న అనేక కుక్కలు విషయం తెలియకపోయినా ఆ కుక్క మొరుగుతున్నదని కనుక అవి కూడా మొరగడం మనకు తెలిసిందే. కనుక నా ప్రియ చదువరి, కుక్కల పని మొరగడమే, అందులో వింతేముంది? కానీ నువ్వు మాత్రం ముందుకు దూసుకొని పోయే ఏనుగులా కదలక నిత్యము నిలుచు సీయోను కొండలా ఉండు. కీర్తన గ్రంథము 120వ అధ్యాయము మొదటి వచనము. నీ చేతికివ్వబడిన బాధ్యతలను సేవను చేసుకుంటూ నువ్వు ధైర్యముగా ముందుకు సాగు. నీ ఆత్మీయ జీవితాన్ని క్రీస్తు అనే స్థిరమైన బండపై కట్టుకో. ఒకవేళ అలా కాక నిందించే గుంపులో నువ్వు ఉన్నట్లయితే సాతానుతో పాటు నీవు కూడా నిత్యాగ్నిలో త్రోయబడతావు గనుక జాగ్రత్త పడు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.